కరీంనగర్ మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు కరీంనగర్లో ఘనంగా జరిగాయి నగరంలోని కోతిరాంపురంలో గల మహాత్మా జ్యోతిబా పూలేగ్ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ నగర మేయర్ సునీల్ రావు బీసీ సంఘాల నేతలతో కలిసి పదకొండవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కార్పొరేటర్ శ్రీమతి శ్రీ ఆకుల నర్మదా నర్సన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అనంతరం కార్పొరేటర్ ఆకుల నర్మదా నరసన్న మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం ఎంతో కృషి చేశారని ఆయన సతీమణి సావిత్రిబాయి పూలేను చదివించి దేశానికే మొదటి ఉపాధ్యాయురాలని అందించారని కొనియాడారు పూలే ఆశయాలను కొనసాగిస్తామని అన్నారు ఖచ్చితంగా మొన్నటిదాకా కూడా ఏంటంటే మరి తెలంగాణ ప్రాంతంలో చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాం విగ్రహాలు కూడా పెడుతున్నాం ఇప్పుడు కూడా మరి ఈ ప్రభుత్వంలో మహానిల విగ్రహాలు ప్రతి జిల్లాలో కూడా పెట్టాలని చెప్పేసి కూడా మేము మా తెలంగాణ కిసాన్ తరఫున కూడా విజ్ఞాపం చేస్తాం జ్యోతిరా పులే గారి జయంతి ఉత్సవం ఈరోజు కరీంనగర్ నగరంలో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నా బీసీ సంఘాలు ఈరోజు జ్యోతిరావు పులియ గారిని స్మరించుకుంటూ వారు చేసినటువంటి సేవలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ రానున్న తరాలకి లభించాలని చేసినటువంటి ఈ పెద్దల కృషికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఒక సామాజిక స్పృహ కలిగించినటువంటి మహనీయులటువంటి చరిత్ర ఆ మహనీయులు చేసినటువంటి త్యాగాను ఆ మహనీయులు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈ కొత్త తరానికి తెలియజేసినటువంటి బాధ్యత ఉండాలి ఆ బాధ్యతను నిర్వహించినటువంటి మరి బీసీ సంఘాల ఐక్య వేదికలకు కృతజ్ఞతల జ్యోతిరావు పుల్లె గారి జీవిత చరిత్ర ఎలా పాఠ్యాంశాలుగా పెట్టాలని చెప్పి ఆలోచన కూడా కొన్ని రాష్ట్ర ప్రభుత్వం మంచి ఆలోచనతో సామ్రాజ్యవాదం దేశ రోజుల్లో పడవు బలకీల పేద వర్గాల్ని అణచివేస్తున్న రోజుల్లో ముఖ్యంగా విజయవాహంలో అతను సతీమణి సావిత్రున్నటువంటి గొప్ప కూడా గారు మే ఐదు రెండు వేల పదహారు నాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా లోసభలో జోతిరావుపు గారికి భారత రత్న ఇవ్వాలని చెప్పి నేను పార్లమెంట్లో డిమాండ్ ఇది పార్లమెంట్ లో ఉంది త్రీ సెవెంటీ సెవెన్ కింద లెవెన్ ఎత్తి మూడు త్రీ సెవెంటీ సెవెన్ కింద స్పీకర్ గారి దృష్టికి వివిధ రాజకీయ పార్టీల దృష్టికి తీసుకురావడం జరిగింది చాలామంది ఆనాటి నాతో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు సోదరులను వచ్చి ఒక మంచి ఆలోచనలు తీసుకొచ్చి వచ్చారు నితరం మిగతా పార్లమె సమయం గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా గర్వంగా ఉన్నాడు ఎందుకంటే ఈ ఇటీవల కాలంలో మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ చాలా భారతరత్న జరిగింది మరి డాక్టర్ కూడా చాలా సంవత్సరాల తర్వాత మరి ఎనభై తొమ్మిదిలో పట వీకే సింగ్ గారు రత్న జరిగింది అదేవిధంగా నేను మరి నేటి ప్రధాని మోడీ గారిని డిమాండ్ నేను కోరుతున్నాను జ్యోతిరావు మూర్యా గారి కూడా భారతరత్న జనతా పార్టీ గారు అని చెప్పి కూడా కోరుకొని ఇది మొదటిసారి కాదు ప్రతి ఏంటి నాడు నేను ఇకటాన్ని మరి మనందరం కూడా పూలమాలతో సంస్కరించిన తర్వాత నేను అదే ప్రదేశం ప్రతి సంవత్సరం సంస్కృతికే పోతాను ఎందుకంటే ఆ మార్పు ఒక ఒక భారత దేశంలో భారత దేశంలో ఉపఖండంలో ఒక విధంగా నింపదాల్సి ఉండే అణగారిన వర్గాలకి ఒక ఆలోచన లేకపోతే ధర్మంగా పథకాలు ఆలోచనతో చాలా దీనితో చెప్పినటువంటి ఆరోపణ తప్పనిసరిగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒకట గణతంత్ర గణతంత్రం దేశంలో కూడా ఒక సోషలిస్ట్ భావాలతో చెప్పినటువంటి దేశంలో पर सर्वे आपात स्थानिक पोर्शन कर चल दी, जब भाई ना की सबकर इचको आने दे, बाहर तरफ तो इमारतें जय पुले, जय जय पुले, hartillali leikeda hey bc hey bc hey pulle hey hey No durah me gelodi